హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ సుజాత, MS foods. ఈరోజు మనం టేస్టీగా హెల్తీగా ఉండే సజ్జ బూరెలు చేస్తున్నానండి. ఇవి చాలా మంచిది ఆరోగ్యానికి, చాలా బాగుంటాయండి టేస్ట్ కూడా. ఒకసారి ఎలా చేయాలో చూద్దాం. ఒక కిలో సజ్జలు తీసుకొని ఇందులో రాళ్ళు కానీ మట్టి కానీ గట్టి లేకుండా బాగా శుభ్రంగా చెరుక్కొని ఒక గిన్నెలో పోసుకొని వాటర్ పోసి రెండుసార్లు కడిగేయాలి. ఇవి బాగా ఇలా కడిగేసి పడబోసి మళ్ళీ ఇంకొకసారి కడిగి ఇవి ఇలా చేత్తోటి ఇలా ఇలా అనుకుంటూ వడబోసుకునే గిన్నెలో ఇలా మొత్తం వేసుకోవాలి. ఇవి వాటర్ లేకుండా ఇవి అడుగున ఇలా మట్టి గట్టలు కానీ మట్టి కానీ ఉంటే వెళ్ళిపోతుందండి. ఈ వడబోసుకుని వాటర్ అంతా పోయిన తర్వాత ఒక క్లాత్ పైన ఇలా ఆరబోసుకోవాలి. బయట కానీ ఫ్యాన్ కింద కానీ ఇలా ఆరబోసుకోవాలి మొత్తం. ఇవి మొత్తం ఆరిన తర్వాత తీసేసుకొని పిండి పట్టించుకోవాలండి. ఈ పిండిని కలుపుకోవటానికి ఈజీగా ఉండే ఒక పెద్ద బేషన్లో ఇలా పోసుకొని పిండి కొంచెం బరగ్గా కాకుండా అంత మెత్తగా కాకుండా కొంచెం మధ్యలో ఉండేలాగా ఇలా పట్టించుకోవాలి. అంత మెత్తగా ఉన్నా కానీ బూరీలు లోపల మెత్తగా ఉంటాయి, అంత బరగ్గా ఉన్నా కానీ పంటికి తగులుతూ ఉంటాయి. అది అందుకోసం ఇలా పట్టించుకోవాలి. ఇందులో నేను యాలకులు ఒక పది, ఆప్ ఆపు చిప్ప కొబ్బరి చిప్ప వేస్తున్నాను. ఒక కిలో పిండికి ఆపు చిప్ప సరిపోతుంది. ఇవి రెండు కలిసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక కిలో సజ్జ పిండికి ముప్పావు కిలో బెల్లం వేయాలి, కానీ నేను హాఫ్ కిలో వేస్తున్నాను. మేము బెల్లం తక్కువ తింటామండి. మీకు ఇష్టమైతే బెల్లం ఎక్కువ తినేవాళ్ళు ముప్పావు కిలో బెల్లం వేసుకోండి, సరిపోతుంది బాగా. ఈ బెల్లం స్టవ్ మీద పెట్టైనా వేడి చేసుకొని కరిగించుకోవచ్చు, లేదంటే ఇలాగైనా వాటర్ పోసి బాగా కలుపుతూ ఉంటే మొత్తం కరిగిపోతుంది. అడుగున ఏదన్నా రాళ్ళు ఉన్నా కానీ ఉండిపోతాయండి. ఇప్పుడు పిండిలో మూడు స్పూన్లు నువ్వులు వేస్తున్నాను. నువ్వులు ఆప్షన్ లేను, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
నువ్వులు వేస్తే హెల్త్కి చాలా మంచిదని, కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని నేను నువ్వులు వేస్తున్నాను. ఈ కొబ్బరి మిక్సీ పట్టుకున్న కొబ్బరి పిండి ఇందులో వేసేస్తున్నాను. ఈ రెండు బాగా కలిసేలాగా ఈ మూడు మొత్తం పిండిని కలుపుకోవాలి.
Danger full movie Telugu.
ఇలా మొత్తం కలిపేసుకొని పిండిలో అక్కడక్కడ మనకి కలిసిపోకుండా ఉంటుంది, కొంచెం ఎక్కువ పిండి కాబట్టి. ఎందుకని ఇది మొత్తం కలుపుకోవాలి. ఇలా మనం సజ్జలు, జొన్నలు ఇలా యూజ్ చేయం కదండి. ఇలా సజ్జ బూరెలు కానీ జొన్నలతో కానీ ఒక వెరైటీలు కానీ చేసి పెడుతుంటే, జొన్న పిట్టు, సజ్జ బూరెలు ఇలా చేసి పెడుతుంటే పిల్లలకి మనం హెల్దీ ఫుడ్ పెట్టినట్టుంటుంది. తప్పకుండా మీరు ఇలా ట్రై చేయండి. బెల్లం అంతా కరిగిపోయింది. ఈ బెల్లం వాటరు మొత్తం పిండి కలిసేలాగా కొంచెం కొంచెం పోసుకుంటూ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసిన తర్వాత వాటర్ పోసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మళ్ళీ పిండిని కొంచెం మొత్తం కలిసేలాగా బాగా మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఎంతైతే బూరెలు చేస్తూ ఉంటామో అదే కొంచెం కొంచెం ఇలా కొంచెం అంత వాటరీగా కాకుండా చపాతీ పిండిలా కాకుండా కొంచెం జాలుగా ఉండేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడే పూరి బాగా పొంగుతుందండి ఇలా కలుపుకుంటే. మొత్తం పిండి ఒకసారి ఇలా కలుపుకోలేం కాబట్టి కొంచెం కొంచెం తీసుకొని కొంచెం వాటర్ చల్లుకుంటూ ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి సజ్జ బూరెలు. ఈ విధంగా కలుపుకోండి, పూరి బాగా పొంగుతుంది. మా ఫ్రెండ్ మొన్న అడిగిందండి, పూరీలు నాకు సరిగా పొంగట్లేదు, నువ్వు బాగా చేస్తావు ఒకసారి వీడియో పెట్టని. అందుకోసం నేను వీడియో చేస్తున్నాను ఫ్రెండ్ కోసం. పిల్లలకి హాలిడేస్లో మీరు కూడా ఇలా సజ్జ పూరీలు చేసి పెట్టండి. ఒక గిన్నెలో వాటర్ని తడుపుకుంటూ కొంచెం కొంచెం పిండి తీసుకొని ఈ పేపర్ మీద ఇలా అత్తుకోవాలి. పేపర్ మీదైనా క్లాత్ మీదైనా ఇలా అత్తుకోవాలి. ఆయిల్ ఇప్పుడు కాలిందో లేదో చూసి ఈ సైజులో ఉండాలండి పిండి. పేపర్ మీద ఒకసారి నాలుగు చేసి పెట్టుకోవాలి.
ఇంత మందంగా చేసుకుంటే సరిపోతుంది. మరి అంత పలసంగా చేసినా కానీ పూరి గట్టిగా అయిపోతుంది. ఈ మందంగా ఉంటే బాగా పొంగుతుంది, చాలా మెత్తగా కూడా ఉంటుంది. ఇప్పుడు నూనె కాగిందో లేదో కొంచెం వేసి చూద్దాం. ఇలా పైకి తేలితే నూనె కాగిపోయినట్టు. ఇప్పుడు సజ్జ బూరెలు వేసేద్దాం. చూసారా ఎంత బాగా పొంగుతున్నాయో. ఒకదానికొకటి అంటుకోకుండా చూసుకోవాలి, అంటుకుంటే అంతగా పొంగవు. ఇలా సరిపోయినన్ని వేసుకోవాలి, ఎక్స్ట్రా వేయకుండా. ఇలా వేసుకొని బాగా పొంగేలాగా చూసుకోవాలి. ఇలా పొంగితే సజ్జ బూరెలు చాలా టేస్ట్గా బాగా ఉడుకుతాయి లోపల. పూరీలు వేసిన తర్వాత కొంచెం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి లోపల కూడా కాగేలాగా చూసుకోవాలి. ఈ మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ సజ్జ పూరీలు చాలా గట్టిగా కొంచెం వారం రోజుల పైనే ఉండేలాగా చేసుకోవాలంటే ఇవి కొంచెం దోరగా కాయించిన తర్వాత తీసేసి మళ్ళీ రెండోసారి వేసుకోవాలి. అప్పుడు పూరీలు కొన్ని రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి పిండిని ఒకసారి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలా కలుపుకొని ఈ పిండిని కూడా వేసుకోవాలి. అంతేనండి. కొంచెం కొంచెం కలుపుకుంటూ ఇలా పూరీలు వేసుకుంటే సజ్జ పూరీలు చాలా ఈజీగా అయిపోతాయి. కొత్తగా చేసేవాళ్ళు కూడా ఈ విధంగా చేయండి, చాలా బాగా పొంగుతాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో కొబ్బరి నువ్వులు వేస్తాం కాబట్టి సజ్జ బూరెలు చాలా టేస్ట్గా ఉంటాయి. మా ఇంట్లో నేను చేసే సజ్జ బూరెలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. కొత్తగా చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇవి చాలా ఫాస్ట్గా కూడా అయిపోతాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ హాలిడేస్లో పిల్లలకి ఇలా చేసి పెట్టండి. నా ఛానల్లో మల్టీగ్రెయిన్ సజ్జబూరెలు కూడా ఉన్నాయి. అవి కూడా ఒకసారి చూసి మీకు నచ్చినట్లయితే ఈ హెల్తీ సజ్జబూరెలను తయారు చేసుకోండి. ఇవి ఒకదానిపైన ఒకటి వేసుకుంటే మెత్తగా అయిపోతాయని ఇలా ఆరబెట్టుకోవాలి. నేను ప్యాక్ చేసి మా అమ్మాయికి పంపిస్తున్నాను, అందుకని ఆరబెడుతున్నాను.
చూసారు ఎంత బాగున్నాయో. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. లోపల మెత్తగా బయట క్రిస్పీగా చాలా చాలా బాగా వచ్చినాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. హెల్దీ ఈ సజ్జ బూరెలు. లైక్ కొట్టడం మర్చిపోకండి. Thank you for watching.